కర్నూలు Bus ప్రమాదంలో తెలంగాణ ప్రాంతం మరియు భువనగిరి జిల్లాకు చెందిన అనూష రెడ్డి మృతి చెందడం చాలా విషాదకరం. ఎందుకంటే ఆమె ఉద్యోగరీత్యా ఏదైతే దీపావళి పండుగకు తమ సొంత ఊరికి వచ్చి మళ్ళా ఉద్యోగరీత్యా బెంగళూరుకు వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళే ప్రమాదంలోనే ఈ బస్సు యాక్సిడెంట్కి గురి కావడం, సో అగ్ని ప్రమాదం జరగడం, సో అందులో దాదాపు 20 మంది చనిపోవడం జరిగింది. అందులో తెలంగాణ ప్రాంతానికి చెందిన అనూష రెడ్డి కూడా ఉందని చెప్పి వార్తలు రావడం, సో వాళ్ళ పేరెంట్స్ కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో దీనిపై మరి మన ఎస్ఐ గారు ఇంకా విశేషాలు ఒకసారి తెలుసుకుందాం. సో ఎస్ఐ గారిని అడిగి, so hello sir, good morning sir, మీరు లైవ్లో ఉన్నారు.
hello.
ఒకటి ఏం లేదు సార్, ఇది ఇప్పుడు భువనగిరి ప్రాంతానికి చెందిన అనూష రెడ్డి ఈ బస్ యాక్సిడెంట్లో అంటే ప్రమాదంలో మృతి చెందిందని వార్తలు అయితే రావడం జరిగింది. వాళ్ళ పేరెంట్స్ కూడా వెళ్ళిరని చెప్పారు సార్. మీకు ఇన్ఫర్మేషన్ ఏముంది సార్ ప్రజెంట్గా యాజ్ ఆఫ్ now?
నిన్న మార్నింగ్ వాళ్ళు స్టార్ట్ అయ్యారంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ రిసీవ్ చేసుకోగానే వాళ్ళ mother, father plus cousin brothers వీళ్ళంతా విలేజ్ నుంచి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయినారు.
ఓకే.
నిన్న సాయంత్రం 5 o'clock, 5:30 ఆ టైంలో రీచ్ అయ్యారు. అక్కడికి రీచ్ అయితే అక్కడ మన పోలీస్ వాళ్ళు అయితే ఎవరైతే ఈ ఫోరెన్సిక్ వాళ్ళు ఆ 19 బాడీస్ అయితే ప్రిజర్వ్ చేసి పెట్టారు. ఆ DNA collect చేసుకొని ఆ బాడీస్ 48 అవర్స్ తర్వాత ఇస్తామని చెప్పేసి వాళ్ళైతే అక్కడనే ఉన్నారు ప్రస్తుతానికి అయితే. మరి 48,
అయితే ఇప్పుడు డెడ్ బాడీ ఇప్పుడు ఇక్కడికి రావడానికి అంటే 48 అవర్స్ పడుతుందా సార్? అంటే వాళ్ళకి
yes sir, yes sir, 48 hours పడుతుంది.
ఓకే ఓకే. సో గవర్నమెంట్ ఇప్పుడు వాళ్ళు తీసుకురావడం ఇదంతా గవర్నమెంటే చూసుకుంటుందా సార్? అంటే ఇప్పుడు ambulance.
అవునవునవునవును, వాళ్ళే పంపించేస్తామని చెప్పారంట.
Okay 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 sir.
48 అవర్స్ తర్వాత, అంటే DNA test రావడానికి 48 అవర్స్ పడుతుంది.
Okay
ఆ తర్వాత అయిపోయిన తర్వాత మేమే పంపించేస్తాం అనేసి parents, వాళ్ళ అమ్మాయి పేరెంట్స్ చెప్పి పంపించేసారు.
okay okay okay. So వాళ్ళ కుటుంబానికి కొంచెం జర చూసుకోండి సార్, అంటే దగ్గర అంటే ఓకేనా?
ఓకే ఓకే ఓకే, తప్పకుండా.
Thank you sir. Right. So ఇది అంటే మేజర్గా ఆ మృతదేహం రావడానికి 48 అవర్స్ పడుతుందంట, ఎందుకంటే DNA test complete కావాలి. సో.